Hi hello friends, welcome back to our channel. ఈ సీరియల్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక రామ్మూర్తి మంగళ ఇద్దరూ కూడా కళ్యాణ మండపానికి వస్తారు కదా. ఇక వాళ్ళ నాన్నని చూసి మన ఆరు చాలా సంతోషపడిపోతుంది. అంతేకాకుండా ఎందుకు అలా కంగారు పడిపోతున్నారని గుప్తా గారు అడగంగానే, ఈరోజు పౌర్ణమి, ఈ గడియల్లో నా కూతురుకు కూడా పెళ్ళవుతుందని పంతులు గారు చెప్పారు. నా కూతురు ఇక్కడికే వచ్చిందని తెలిసింది, అందుకని నాకు చాలా కంగారుగా ఉంది అని చెప్పేసేసి రామ్మూర్తి గారు గుప్తా గారితో అయితే చెప్పడం జరుగుతుంది కదా. ఇదంతా విన్న తర్వాత అంటే దేవుడు ఎప్పుడో మా ఆయనకు అలానే బాగీకి పెళ్లి చేయాలి అని చెప్పేసేసి ముహూర్తం ఖరారు చేసేశారు. ఇంకా నేనే ఆలస్యం చేస్తున్నాను. పౌర్ణమి గడియలు ముగియక ముందే నేను బాగీతోటి మాట్లాడాలి. నా భర్తకు నా చెల్లెలకు పెళ్లి చేస్తేనే నా పిల్లలు నా కుటుంబం అంతా సంతోషంగా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకూడదు అని చెప్పేసేసి మన అరుంధతి అయితే అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక రామ్మూర్తి గారు లోపలికి వెళ్ళేటప్పుడు, ఏ మంగళ, ఇదేంటి మనకు అలవాటు ఉంది మర్చిపోయావా, పద పద అని చెప్పేసేసి అనగానే, ఈ అలవాట్లు ఒకటి ఈ చాదస్తాలు ఒకటి అని చెప్పేసి అనగానే, పెళ్ళి అంటే ఏమనుకుంటున్నావే, సమస్త దేవతలు ఆ మండపంలో కొలువై ఉంటారు అని అంటారు. అటువంటిది ఊరంతా తిరిగి వచ్చి కాలు కడుక్కోకుండా వెళ్తావా అని అనగానే, ఏంటో నీ కూతురు పెళ్లి జరిగినట్టుగానే ఎన్నో ఇక్కడ చేస్తున్నావు నువ్వు అని చెప్పేసి అనగానే, ఎవరి పెళ్ళైనా మనం మంచి కోసం వెళ్తున్నాం అని చెప్పేసేసి ఇక వాళ్ళైతే కాళ్ళు కడుక్కుంటారు. కాళ్ళు కడుక్కుంటూ తడి ఆ పాదాలతోటి అక్కడ అడుగులు వేసుకుంటూ లోపలికైతే వెళ్తారు. తడి అడుగులు వేసుకోవటంతో బంధన రేఖ మీద ఉన్న వైట్ పౌడర్ అంతా తొలగిపోతుంది. ఇక వెంటనే క్షణం కూడా ఆలోచించుకోకుండా ఆరు ఆనందంతో లోపలికైతే వెళ్ళిపోతుంది. గుప్తా గారు ఏమిది ఈ బాలిక మటుమాయమైపోయినదే అని చూడంగానే మెరుపు తీగ మలనే భలే వెళ్ళిపోయింది బాలిక, ఏం జరుగునో ఏం చేద్దుమో అని చెప్పేసి గుప్తా గారు లోపలికైతే వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఆరు మన మిస్సమ్మని కనిపిస్తుంది. అక్క అక్క అని అనగానే, నువ్వు ఈ పెళ్లిని ఆపడానికి ఎంతో ప్రయత్నాలు చేస్తున్నావు, పిల్లలకు కూడా మాట ఇచ్చావు కాబట్టి ఈ పెళ్లిని ఆపాలి అంటే నువ్వే పెళ్లి చేసుకోవాలి అని చెప్పేసి అనగానే, నేను ఇందాక కోపంలో ఏదో నిర్ణయం తీసేసుకున్నాను, అక్క కూడా ఇలానే చెప్తుందేంటి అని అనగానే, చూడు మిస్సమ్మ, నువ్వే చెప్తున్నావు కదా ఆయన చాలా మంచివాడు, ఆయన భార్యగా వెళ్ళటం చాలా అదృష్టవంతులు అని చెప్పేసేసి, అలాంటప్పుడు పిల్లలకు నువ్వు కేర్ టేకర్గా ఉన్నావు, రేపటి నుంచి తల్లిగా ఉంటే మనోహరి లాంటి వాళ్ళ చూపు ఆ కుటుంబం మీద పిల్లల మీద పడదు కదా అని చెప్పేసి అనగానే, అవునక్క నువ్వు చెప్పింది కూడా నిజమే. ఇంతకాలం పిల్లల్ని ఎలా కాపాడుకోవాలి, మనోహరి బారి నుంచి ఆ కుటుంబాన్ని ఎలా కాపాడుకోవాలి, ఎలా రక్షించాలని ఆలోచించాను. కానీ నువ్వు చెప్పిన ఐడియా నిజంగానే నాకు చాలా బాగా నచ్చింది. ఇప్పుడే కాదు, జీవితంలో ఇక పిల్లల జోలికి మనోహరి చచ్చినా రాలేదు. ఇదే మంచి ఐడియా అని చెప్పేసేసి అంటూ, అమ్మో కానీ మనోహరిని చేసి నేను ఎలా చేయాలో నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి అనగానే, ఎలాగన్నది నేను చెప్తాను పదా అని చెప్పేసి అనగానే, సరే అయితే ఎలా చేయాలి అని చెప్పేసి అనగానే అరుంధతి నేను మొత్తంగానే ప్లాన్ చేశాను, రా నువ్వు ముందులా అని చెప్పేసేసి మనోహరి వస్తూ ఉంటుంది పెళ్లి కూతురుగా. అయితే ఒక్కసారిగా ఆరు వచ్చేసేసి మనోహరి దగ్గరకైతే వెళ్తూ ఉంటుంది. ఇక మనోహరి, ఇదేంటిది, నా చుట్టుపక్కల ఏదో జరుగుతున్నట్టుందే, అయినా నా చేతికి గోర కట్టిన రక్ష ఉండంగా నాకేమవుతుందిలే అని అనుకుంటూ గోర కట్టిన రక్షని చూసుకుంటుంది. ఒక్కసారిగా రక్ష కనిపించకపోవటంతో చా, చేతికి రక్ష ఎప్పుడు ఊడిపోయింది, దేవుడా ఇప్పుడు నన్ను ఆరు ఏమైనా చేస్తుందా ఏంటి అని అనుకుంటూ ఉండంగానే ఈ లోపల అరుంధతి, ఏంటే నా భర్తనే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావా, నా పిల్లల్ని అన్యాయం చేయాలనుకుంటున్నావా అని చెప్పేసేసి కోపంతో గట్టి గట్టిగా అరుస్తూ ఇక మన మనోహరిని పెళ్లి కూతురుగా బయటకు రానివ్వకోకుండా లోపలికైతే పంపించేస్తుంది. లోపలికి పంపించేసిన తర్వాత ఇక వెంటనే ఇక మనోహరికి తాళ్ళు కట్టేసేసి లోపలైతే ఉంచేస్తారు. లోపల ఉంచేసిన తర్వాత మనోహరి అలా స్పృహ అయితే కోల్పోతుంది. ఇక వెంటనే ఏంటి అలా చూస్తున్నావు మిస్సమ్మ, త్వరగా రెడీ అవ్వాలి నువ్వు, రా నేను రెడీ చేస్తాను అని చెప్పేసేసి ఆరునే అచ్చం మనోహరి దగ్గర ముసుగు, మనోహరికి చీర అన్నీ కరెక్ట్గా కట్టేసేసి అచ్చం మనోహరి లాంటి కాస్ట్యూమ్సే వేసేసి మన మిస్సమ్మని అయితే దగ్గరుండి అరుంధతిని పెళ్లి కూతురుగా రెడీ చేస్తుంది. ఈ లోపల పంతులు గారు పెళ్లి కొడుకుకు ముహూర్తాన్ని మంత్రాలు చదువుతూ పెళ్లి కూతుర్ని కూడా తీసుకుని రండమ్మా అని చెప్పేసి అనగానే సరే అని చెప్పేసేసి పెళ్లి కూతురుగా ఇక మన బాగి అయితే చక్కగా అడుగులు వేసుకుంటూ వస్తూ ఉంటుంది ముసుగు వేసుకొని. ఇక్కడ వాళ్ళు వస్తూ ఉంటారు కదా సౌరవ్ వాళ్ళు, పెళ్లి చూసేసి పెళ్లి కూతుర్ని చూసేసి అప్పుడు మనం వెళ్ళిపోదాం అని అనుకుంటూ ఉంటారు. పెళ్లి కూతురుగా మిస్సమ్మ వచ్చి కూర్చుంటుంది. కూర్చున్న తర్వాత ఇక వెంటనే పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. ఇలా మంత్రాలన్నీ చదివిన తర్వాత ఇప్పటికీ ఆలస్యం అవుతుంది, ముహూర్తం దగ్గర పడుతుంది, పెళ్లి కూతుర్ని ఇందాక నుంచి రమ్మంటే రావటం లేదు అని చెప్పేసేసి మనోహరి మొదటి ముహూర్తానికి కన్నా కరెక్ట్ ముహూర్తం పెడతారు కదా, ఆ ముహూర్తానికే ఇక ముహూర్తం ఖరారైందని పంతులు గారు మంత్రాలు చదువుతూ అమర్కు తాళైతే ఇస్తూ ఉంటారు. పిల్లలు అందరూ ఆశ్చర్యపోతూ ఉంటారు. నిర్మలమ్మ వాళ్ళు అందరూ బాధపడిపోతూ ఉంటారు. రామ్మూర్తి గారు నా బిడ్డ ఎక్కడుంది అని అటు ఇటు చూస్తూ ఉంటారు. తాళిబొట్టు అయితే కట్టేస్తారు. ఇక మన అమర్ మూడు ముళ్ళు వేసేస్తారు. అరుంధతి కళ్ళమట కన్నీళ్లు వచ్చేస్తూ ఉంటాయి. ఈ బాలిక అనుకున్నదే చేసేసింది అని చెప్పేసి గుప్తా గారు కూడా అనుకుంటారు. ఇక వెంటనే అమ్మ వివాహం అయిపోయింది కాబట్టి ఆ మేలి ముసుగుని ఇక తొలగించొచ్చు అని చెప్పేసి అనగానే మేలి ముసుగును తొలగించటంతో చుట్టుపక్కన ఉన్న వాళ్ళందరూ షాక్ అయిపోతారు. మిస్సమ్మ నువ్వా, మిస్సమ్మ నువ్వా అని చెప్పేసేసి ప్రతి ఒక్కరూ షాక్ అయిపోతూ ఉంటారు. అమ్మ బాగి, నువ్వేంటమ్మా అమర్ సార్ పక్కన పెళ్లి కూతురుగా నువ్వు తాళిబొట్టు కట్టించుకోవడం ఏంటమ్మా అని అనగానే, తప్పలేదు నాన్న, నన్ను క్షమించండి, పిల్లల్ని కాపాడుకోవటం కోసం, పిల్లల్ని సంతోషంగా ఉండటం కోసం నేను ఇదంతా చేశాను అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే నిర్మలమ్మ వాళ్ళు కూడా చాలా హ్యాపీగానే ఫీల్ అవుతూ ఉంటారు. మరి మనోహరి ఏది అని చెప్పేసి అనగానే ఇక పిల్లలు అంటూ ఉంటారు, డాడ్ మాకు మీరు మనోహరి ఆంటీని పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదు, మాకు బాగీని పెళ్లి చేసుకోవటమే ఇష్టం, మిస్ అమ్మే ఇష్టం అని చెప్పేసి అంటూ ఉంటారు. అయితే ఇక మన అమర్ వాళ్ళ అమ్మా నాన్న బాగీ అంటున్నారేంటి రామ్మూర్తి గారు అని చెప్పేసి అనగానే అప్పుడు రేడియో జాకీలో మాట్లాడేది ఎవరో కాదు, తన కూతురు బాగిని అన్న విషయాన్ని కూడా నిర్మలమ్మ వాళ్ళు తెలుసుకొని అయితే అందరి కోరికలు నెరవేరినాయి అన్నమాట అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అయితే అక్కడికి వచ్చిన సౌరవ్ వాళ్ళు, ఏంటి మనోహరిని తప్పించేసేసి ఈ అమ్మాయి పెళ్లి కూతురుగా కూర్చుందా, అయితే ఇప్పుడు మరి మనోహరి ఎక్కడ ఉన్నట్టు అని అనగానే ఇంకెక్కడుంటుంది, పెళ్లి కూతురు గదిలో ఉంటుంది, పదండి మనం వెళ్ళి మనోహరిని తీసుకొని వెళ్దాం అని చెప్పేసేసి ఇక డోర్ని అయితే తీస్తారు. మనోహరి చక్కగా ఇక నోట్లో క్లాత్ ఉండటంతో మాట్లాడలేక అలసిపోయి అలసిపోయి ఉంటుంది. అటువంటి స్థితిలో చూసి మనోహరిని సౌరవ్, ఆహా మనోహరి, ఇన్నాళ్ళకు ఎంత చక్కగా దొరికావు, నిన్ను ఎప్పటి నుంచో వెతుకుతున్నందుకు దేవుడు ఇన్నాళ్ళకి కరెక్ట్గా నువ్వు నా చేతికి చిక్కేటట్టు చేశాడు. ఇక నీ పప్పులు ఉడకో, నా కుటుంబాన్ని అన్యాయం చేస్తావా, నా కొడుకుని పెళ్లి చేసుకొని నువ్వు ఇంత ఇది చేస్తావా అని చెప్పేసేసి మనోహరిని బయటకు తీసుకొని వస్తూ ఉంటారు. మనోహరి క్లాత్ అయితే నోట్లో నుంచి కింద పడిపోతుంది. ఇక రౌడీలు మనోహరిని గట్టిగా పట్టుకొని తీసుకొని వెళ్తూ ఉంటారు. ఇక వెంటనే అమర్ నన్ను కాపాడండి ప్లీజ్ అమర్ అని గట్టిగా అరవటంతో ఒక్కసారిగా పీటల మీద ఉన్న అమర్ వాళ్ళు షాక్ అయిపోతారు. మనోహరిని సౌరవ్ వాళ్ళు తీసుకొని వెళ్ళిపోతుండటంతో ఇక వెంటనే రాథోడ్, ఆగండి, ఎవరు మీరు అని చెప్పేసి అనగానే ఈ మనోహరి కోసమే మేము ఇక్కడికి వచ్చింది అని చెప్పేసి చెప్పంగానే మనోహరి కోసం రావడం ఏంటి అని అనగానే మనోహరి నా కొడుకుని పెళ్లి చేసుకుంది, పెళ్లి చేసుకుని నా కొడుకుని మోసం చేసింది, నా కొడుకు జీవితం నాశనం చేసింది. మనోహరి వస్తేనే తేలవలసిన విషయాలు చాలానే ఉన్నాయి, అందుకనే తీసుకుని వెళ్తున్నాం అని అనగానే ఏంటి మనోహరికి ముందుగా పెళ్ళైపోయిన తర్వాత మా సార్ని పెళ్లి చేసుకోవాలనుకుందా అని రాథోడ్ అడగంగానే అవును బాబు, మేము చెప్పేది అబద్ధం కాదు నిజం, ఒకసారి ఈ ఫోటోలు కూడా చూడండి అని చెప్పేసి మన మనోహరికి వేరే వ్యక్తితో పెళ్ళైన ఫోటోలన్నీ చూపించడంతో అప్పుడు నిర్మలమ్మ అంటూ ఉంటుంది, దేవుడు మంచి వాళ్లకు ఎప్పుడూ అన్యాయం చేయడు అని అంటారు. నా కొడుకు ఎవ్వరికీ ఒక హాని తలపెట్టింది లేదు, అలాంటి దేవుడు నా కొడుకుని నా కొడుకు అన్యాయం చేద్దాం అనుకున్నావు కదా మనోహరి, అందుకని బంగారం లాంటి నా కోడలు లాంటి పెళ్ళే నాకు మళ్ళీ కోడలుగా వచ్చింది. పొరపాటున నీ పెళ్లి అయిపోతే మేము ప్రతి క్షణం బాధపడుతూనే ఉండేవాళ్ళం, అయినా నువ్వు ఒక భర్తని పెట్టుకుని నా కొడుకుని ఎలా పెళ్లి చేసుకోవాలనుకున్నావు అని చెప్పేసి నిర్మలమ్మ అయితే క్వశ్చన్ చేస్తూ ఉంటుంది. అవన్నిటికీ సమాధానాలు మనోహరి తర్వాత చెప్తుందిలేండి బతికి ఉంటే అని చెప్పేసి సౌరవ్ వాళ్ళు మనోహరిని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. ఇక మంగళ అయ్యో మనోహరి మనోహరి అని అంటూ ఉంటుంది. లీలా కూడా అయ్యో మనోహరి అమ్మ మనోహరి అమ్మ అని పిలుస్తూ ఉంటుంది. ఇక పంతులు గారు పెళ్ళైతే అయిపోయింది కాబట్టి ఇద్దరికి కూడా ఇక జీలకర్ర బెల్లం పెట్టుకొని పెళ్ళైన తర్వాత తలంబ్రాలు పోసుకోవటం, ఉంగరాలు తీయటం ఇవన్నీ చేస్తూ ఉంటారు. ఆ తర్వాత ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళందరూ కూడా ఇంటికైతే తీసుకొని వెళ్తారు. ఇంటికి తీసుకొని వెళ్ళిన తర్వాత ఇక వెంటనే లోపలికైతే వెళ్తారు. లోపలికి వెళ్ళంగానే మన బాగి అరుంధతి ఫోటోని చూస్తుంది. ఇదేంటిది, అక్క ఫోటో ఇక్కడే ఉంది, అక్క మీ పక్కింటి ఆవిడ కదా, కానీ అక్క మీ చుట్టాలైనట్టు ఇంత పెద్ద ఫోటోని పెట్టుకున్నారేంటి అని చెప్పేసి అడగంగానే, ఏంటి మా అరుంధతి నీకు అక్క అని చెప్పేసి అనగానే ఇక ఒక్కసారిగా అదే నేను ఎప్పుడూ చెప్తుంటాను కదా సార్ పక్కింటి అక్క అని, యాక్చువల్గా పెళ్ళిని ఎలా ఆపాలో తెలియనప్పుడు ఈ అక్కే నువ్వు పెళ్లి చేసుకో అని చెప్పింది అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా కింద పూలు దీపం ఇవన్నీ చూసేసి మిస్సమ్మ షాక్ అయిపోతుంది. మిస్సమ్మ నువ్వేమనుకుంటున్నావు, తనే మా అమ్మ అని చెప్పేసి పిల్లలైతే చెప్తారు. ఒక్కసారిగా మన బాగి ఆశ్చర్యపోతూ ఉంటుంది. ఏంటి మీ అమ్మ ఆరు అక్క అని చెప్పేసేసి, అక్క నువ్వు చనిపోయావని అందరూ అనుకుంటున్నారు, కానీ నువ్వు నాకు ప్రతి క్షణం కనిపించేదానివి. ఆఖరికి పెళ్ళైన చివరి ముహూర్తం నిమిషం వరకు పెళ్లి చేసుకోమని చెప్పింది కూడా నువ్వే. అంటే నిజంగా చనిపోయిందా? నేను నమ్మలేకపోతున్నాను. తను ఈ ఇంటి చుట్టుపక్కనే ఉండేది. నేను ఇప్పుడే కావాల్సి వస్తే చూస్తాను. అక్క అక్క ఎక్కడున్నావక్క? అందరూ నువ్వు చనిపోయావనుకుంటున్నారు, ఒకసారి కనిపించక్క ప్లీజ్ అక్క అని చెప్పేసి మిస్సమ్మ పెళ్లి కూతురుగానే గార్డెన్లోకి వచ్చి ఏడుస్తూ ఉంటుంది. ఈ లోపల మన గుప్తా గారు వచ్చేసేసి, బాలిక నువ్వు అనుకున్నది అనుకున్నట్టు చేసితివి. ఇక మనం పౌర్ణమి గడియలు కూడా అయిపోయినాయి. మనం పైకి వెళ్లాల్సిన సమయం ఆసన్నమైంది. ఇక నీ కుటుంబం మీద నీ పిల్లల మీద మక్కువ వదులుకొని ఆశలు వదులుకోవాల్సిందే అని అనగానే, అలాగే గుప్తా గారు అలాగే, నేను మాట ఇచ్చాను, మాట ప్రకారం పైకి వచ్చేస్తాను అని చెప్పేసేసి తన పిల్లల్ని తన కుటుంబాన్ని చూసి బోరు బోరున ఏడుస్తూ ఉంటుంది. దేవుడా, ఇప్పుడైతే నేను పైకి వెళ్ళిపోతున్నానేమో, కానీ నా పిల్లలకి ఏ కష్టం వచ్చినా, నా కుటుంబానికి ఏ ఆపద వచ్చినా వాళ్ళని గండాల నుంచి ఆపదల నుంచి గట్టెక్కించే శక్తి సామర్థ్యాలను నాకు పరిపూర్ణంగా ఇవ్వాలి. నా కుటుంబాన్ని నేను ఎల్లప్పుడూ కాపాడుకునేటట్టు నా కుటుంబం పక్కనే ఉండి వాళ్ళని చక్కగా చూసుకునే శక్తి సామర్థ్యాలను నాకు కల్పించాలి. ఎప్పుడు నా పిల్లలకు ఆపద ఉన్నా నేను తప్పకుండా నా పిల్లల దగ్గరికి వచ్చేస్తాను వచ్చేస్తాను అని చెప్పేసేసి ఇక మన గుప్తా గారు పిలవటంతో మన అరుంధతి అయితే పైలోకాలకు వెళ్ళిపోతుంది. పిల్లలకు ఆపద వచ్చినా తన కుటుంబానికి అన్యాయం జరిగినా మళ్ళీ వస్తాను అని దృఢమైన సంకల్పంతోనే మన మిస్ మన అరుంధతి అయితే పైలోకానికి వెళ్ళిపోతుంది. ఈ లోపల చూడు, మా కోడలు ఇలా కనిపించింది అని చెప్తున్నావు, మాకు చాలా ఆనందంగానే ఉంది. కానీ ఇప్పుడు కనిపించటం లేదు కదా మిస్సమ్మ, ఇక అవన్నీ వదిలిపెట్టేసి ఎంతైనా ఇప్పుడు మాకు చాలా సంతోషంగా ఉంది. ఇంతకాలం మేము పెద్దవాళ్ళం అయిపోతున్నాం, నా మనవల పరిస్థితి ఏంటా, నా కొడుకు పరిస్థితి ఏంటా అనుకున్నాం. కానీ ఇప్పుడు ఆ దేవుడు మమ్మల్ని పైలోకాలకి తీసుకుని వెళ్ళిపోయినా పర్వాలేదు మిస్సమ్మ, ఎందుకంటే నా కొడుకుని చూసుకోవడానికి నువ్వున్నావు, పిల్లలకి నువ్వు తల్లిగా అండదండగా ఉంటావు. ఇంతకు మించి మాకేం కావాలి చెప్పు. ఏ జన్మలోనో పాపం చేసుకున్నామేమో అరుంధతి చనిపోయింది అనుకున్నాం, ఏదో కొంచెం పుణ్యం ఉంది కాబట్టి నీలాంటి అమ్మాయి మా ఇంటికి కోడలుగా వచ్చింది అని ఇక ఇంట్లో పెద్దవాళ్ళిద్దరూ అంటూ ఉంటే, అయ్యో ఆంటీ దయచేసి మీరు అలాంటి మాటలు మాట్లాడొద్దు, మీరు ఎప్పుడు కలకాలం హ్యాపీగా ఉండాలి అని చెప్పేసేసి మన మిస్సమ్మ కూడా అంటూ ఉంటుంది. ఇక పిల్లల ఆనందానికి అవధులు ఉండవు. మనోహరిని సౌరవ్ అయితే తీసుకుని వెళ్ళిపోతారు కదా, అక్కడ మనోహరి సౌరవ్ వాళ్ళతో సీరియస్ డిస్కషన్ అయితే పెడుతుంది. సీరియస్ డిస్కషన్ అంతా పెట్టేసిన తర్వాత తిరిగి మళ్ళీ తను ఇక అమర్ వాళ్ళ ఇంటి దగ్గరకైతే రానున్న ఎపిసోడ్లో రాబోతుంది. తిరిగి రాబోతున్న మనోహరి ఏం చేయబోతుంది? పెళ్ళైపోయిన తర్వాత బాగీకి కనబడుకోకుండా ఉంటుంది కదా అరుంధతి, మరి తర్వాత ఎపిసోడ్లో ఎటువంటి ట్విస్టులు ఉండబోతున్నాయి, ఏం జరగబోతుందో కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్.